హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి డస్ట్ ఏంటి అనుకుంటున్నారు కదా, మొత్తం పనంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళగానే నేను అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. కానీ చెప్పాను కదండి కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి అనేసి. బాత్రూమ్స్లో మేము ఎగ్జిస్ట్ ఫ్యాన్కి సంబంధించి పెట్టించమని అడిగాములేండి. అంటే మనకు ముందు పెట్టలేదు, అంటే పక్కనే హౌస్ ఉంది కదా అన్నట్టు పెట్టలేదు. కానీ మేము కంపల్సరీ అనేసరికి అటాచ్డ్ బాత్రూమ్స్ కదండి, మనకి వెంటిలేషన్ ఉండాలి, that air lock అయిపోయి ఉంటే మనం ఏసీ అది వేసుకుంటాం కదా, బాగోదు అనని ఇంకా అడిగితే ఇంకా వచ్చారనమాట. ఏదేమైనా కానీ ఇంట్లోకి వచ్చాక పనులు అని అంటే ఇబ్బందేనండి, కానీ తప్పదు కదా. నేను ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, ఇంక అడ్జస్ట్ అవ్వాలి. మామూలుగా అయితే వీళ్ళు వాటర్ వేసి అది హోల్ పెడుతున్నారు, అది కూడా చాలా వెయిట్ ఉంటుందంట. కానీ ఆ వాటర్ వేయకపోతే మొత్తం ఆ డస్ట్ చిన్నది ఆ దువ్వంతా కూడా మొత్తం ఇల్లంతా అయిపోతుందని వాటర్ వేసి అలా హోల్ పెడతారంట వాళ్ళైతే నాకు చెప్తున్నారు. ఇంకా చూడండి మొత్తం గోడలోకి ఆ మాస్టర్ బెడ్రూమ్లో కూడా పెట్టారు, మనకు ఈ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పెడుతున్నారు. చూడండి అసలు ముందు రోజే బాత్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను, వీక్లీ వన్స్ చేస్తాను, అట్లాగా చేశాను. ఇంకా ఏం చేయాలి, ఇంకా తప్పదు. ఇంకా బిల్డరు వాళ్ళు వచ్చి ఇంకా పని అమ్మాయితో మాట్లాడి పైన టూ మొత్తం పైన రెండు బాత్రూమ్స్ కింద మావి మొత్తం క్లీన్ చేపిస్తానన్నారు. ఇంక ఇంతలో ఆకలేసింది నాకు లంచ్ టైము. ఇంకా సొరకాయ వండుకున్నాను, సొరకాయ వండుకుని అది తినేసాను. ఎందుకంటే వీళ్ళు తినరు, నా వరకే ఎండు రొయ్యలు వేసుకొని తాలింపు చేసుకుని తిన్నాను. ఇంకా ఈ రూమ్లో కూడా పెట్టేస్తున్నారనమాట. బాగా డస్ట్ పడిపోతుంది అని అన్నారు, కానీ వాటర్ వేశారు కాబట్టి పడలేదు. కానీ లోపల చిందరవందర అయిపోయింది. చూసారు కదా అసలు ఎట్లాగా వస్తుందమ్మో, సౌండ్ అయితే మామూలుగా లేదు నిజంగా. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి తెలిసింది కానీ తెలియట్లేదు కానీ మీకు చాలా సౌండ్ వచ్చేస్తుంది. గోడలోకి మళ్ళీ హోల్ పెట్టడం కదండి, అది ఎంత వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. మొత్తం అందులో ఉన్న ఇటుకకి సంబంధించిన మట్టి అంతా వచ్చేస్తుంది. ఇంకా దాంతోనే వాళ్ళకు ఒక వాటర్ ట్యూబ్ ఉందనమాట, అటాచ్ అయ్యి ఇంకా దాంతో తను ఆల్మోస్ట్ అదిగో క్లీన్ చేసేస్తున్నారు. చూసారు కదా, క్లీన్ చేసేస్తున్నారు. కొంచెం హో మనకి ధైర్యం ఏంటంటే సెకండ్ కోటింగ్ పెయింటింగ్ ఉంది కాబట్టి వేస్తారు, ఆ గోడలు ఏమైనా మరకలు పడినా అన్నట్టు ఉంది. ఆ అబ్బాయి చెప్తున్నారనమాట నాకు ఇవన్నీని. వీటి గురించి మనకు తెలియదు కదండి, అంటే బిఫోరే ఉంటాయి కదా ఇవన్నీ, మనకి అవన్నీ అవసరం ఉండదు, అవి చేయించాకే మనం వస్తాం కాబట్టి. మనం వచ్చిన తర్వాత చేస్తున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ అవుతున్నాను అనమాట. అన్నీ దగ్గరుండి చూస్తాం కదా.
రేపు మనం ఫ్యూచర్లో హౌస్ అది కట్టుకున్నప్పుడు మనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అందుకనే నేను నాకు తెలియంది తెలుసుకుంటాను, నాకు తెలిసింది ఇతరులకు చెప్తాను అనమాట. అలాగా నాకు తెలియంది అడగడంలో నేను అసలు భయపడను. అడిగితే తనంతా చెప్తున్నాడు అబ్బాయి. ఇంకా అలా మాట్లాడిన తర్వాత ఇంకా క్లీనింగ్ అనమాట. అది ఒక్కటే భయం వేసింది, కానీ పని అయిపోయింది అన్న హ్యాపీనెస్ ఉంది. ఫ్యాన్స్ పెట్టమని అన్నాము, అది కూడా చూస్తారు, వీళ్ళు పెట్టరంట, అది వేరే వాళ్ళు. మళ్ళీ ఎలక్ట్రీషియన్స్ వచ్చి ఫ్యాన్లు పెట్టాలి. ఇంకా పనమ్మాయి చేత కడిగిపించారు, కానీ మనకు నచ్చదు కదండి. వాళ్ళు ఎలా పడితే అలా పై పైన కడిగేసేసి వెళ్ళిపోయింది తను. చూడమంది, ఇంకా నేను చెప్పి చేయించుకోలేను, నాకు అసలు తెలియదు అలాగా ఏమనుకుంటారో అని నేను చెప్పలేదు. ఇంకా సరే తను వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ పై పైన ఊడ్చేసాను మాప్ స్టిక్ తోటి. తర్వాత ఏం చేశానంటే మొత్తం బాత్రూమ్స్లో వాటర్ పట్టేసేసి ఒకసారి మొత్తం అంతా కడిగేసేసి ఇంకా అప్పుడు మళ్ళీ ఇల్లు ఊడ్చుకొని మాఫ్ పెట్టుకున్నానండి. లేకపోతే మనకి ఆ చిన్న దువ్వ కాళ్ళకి తగిలి చాలా చిరాకు అయిపోతుంది. తర్వాత మళ్ళీ మన మంచం అదికి వెళ్ళినప్పుడు గట్టా ఇదవుతుంది కదా. ఇదంతా క్లీన్ చేసి నేను వీడియో తీస్తుంటే అమ్మగారు వచ్చేసారండి. కింద కుక్క పిల్లలు రెండు వచ్చేసినాయి పైకి. అసలు ఇంకా మనకు మెస్ డోర్స్ పెట్టలేదు, డోర్ క్లోజ్ చేసుకుని ఏముంటాము, అందులోకి కింద పనోళ్ళు ఉన్నారు, దేనికో దానికే పిలుస్తున్నారు కదని డోర్ ఓపెన్ చేసి క్లీన్ చేసుకున్నాను. ఇక చూడండి కుక్క పిల్లలు రెండు వచ్చేసాయి పైకి. నాకు అసలే భయం, భయం అంటే ఎగబడతాయి కదా ఒక్కొక్కసారి మీదకి అట్లా అనమాట. అసలు ఇటు సందులోకి ఒకటి వెళ్ళిపోయింది, రమ్మంటే రావట్లేదు. ఇంకా నేను మళ్ళీ అటు సైడ్ డోర్లోకి ఏమన్నా వచ్చేస్తుందేమని ఫస్ట్ అటు వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా అటు డోర్ క్లోజ్ చేశాను. రెండు ఒకటి కిందకి వెళ్ళింది కానీ ఒకటేమో పైకి వెళ్ళింది. అది నేనున్నానని దిక్కుండా అటు ఇటు కాసేపు అయితే నన్ను విసిగించాయి. ఇంకా బ్యాక్ సైడ్ డోర్ అయితే క్లోజ్ చేసేసి వచ్చేసాను. ముందు రోజు చెప్పాను కదండి నిన్న ఫిష్ ట్యాంక్ కడగాలి చాలా చిరాగ్గా ఉంది అనేసి. ఫిష్ ట్యాంక్ కడిగిన రోజు కన్నానండి నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. సండే ఈవినింగ్ అలా కడిగారు ఈయన. చక్క చూడండి మండేకి ఎంత నీట్గా చేసేస్తాయంటే చాలా నీట్గా చేసేస్తాయి చక్కగా. ఇంకా కొత్త ఫిషెస్ తేవాలని అనుకుంటున్నాను కానీ ఇవేమో వీటికి కాంబినేషన్ దొరకట్లేదు, ఇవి వైల్డ్ కదండి, అందుకని ఇవి తినేస్తాయి, ఇంకా అందుకనే తేవట్లేదు. చూడండి అసలు ఎంత హడావిడి చేస్తాయో నిజంగా. కడిగిన రో వన్ వీక్ వరకు బాగానే ఉంటుంది. ఇది ఫస్ట్ సెకండ్ డే కాబట్టి చూడండి చక్కగా ఎంత బాగా ఆడుకుంటాయి. ఆ బ్లాక్ ఉన్నాయి చూసారు, బ్లాక్ అండ్ వైట్, అవి ఏంజల్ ఫిష్ అనమాట. అవి అసలు మనకి కదులుతున్నట్టు అసలు మూమెంట్ ఉండదన్నమాట, జస్ట్ ఏదో ఏదో అలా కదులుతుంది అనమాట అబ్జర్వ్ చేస్తే తప్ప. ఇవి షార్క్స్ అయితే అట్లా కాదండి, హడావిడి చేసేస్తాయి ఫుడ్ వేసినా అట్లానే. కాసేపు వాటితో ఆడుకున్నాక ఇంకా ఈ కుక్కల పని చూద్దామని అంటే ఇవి పైకి కిందకి పైకి కిందకి తిరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటేనండి కింద గేటు పని జరుగుతుంది కదా, తీసి ఉంచారు. ఇంక ఇవి గేటు బయట ఉండేసరికి పైకి వచ్చేసినాయి. ఈ స్టెప్స్ మీద ఏమో అవి కాళ్ళు జారిపోతున్నాయి. నేను ఇక్కడ ఉన్నాను, ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తుంది, కిందకి వెళ్ళాలా పైకి వెళ్ళాలని. ఇంకా నేను ఇట్లా అరుస్తుంటే మనకి పని చేశారు కదండి ఇప్పుడు వీళ్ళు, అంటే లంచ్ టైం అయ్యేసరికి వీళ్ళు కూడా ఇక్కడ కింద ఫ్లోర్ ఖాళీ కదా, నన్ను వాటర్ అడిగారు, వాటర్ ఇచ్చాను. ఇంకా భోజనం అది చేసేసి ఇంకెళ్ళారు. ఇంకా తను వచ్చాడనమాట, అక్క ఏంటి పైకి వచ్చేసినామో గేట్ వేయలేదమ్మా అంటే పైకి వచ్చి వాటిని కిందకి కొట్టాడు. ఇంకా కిందకి వెళ్ళాయి. ఇంకా అలాగా గేట్ తీసుంటే అదే భయం అండి. నేను కంపల్సరీ గేట్ రెండు పైన కింద కూడా పెట్టేసి వచ్చేస్తాను, ఎందుకంటే మనం పైన పని చేసుకుంటూ ఉంటాము. అవి సడన్గా వచ్చినాయి అంటే మామూలుగా ఉండదు. చిన్ను ఉంటే మాత్రం మామూలుగా ఉండదు. చిన్ను ఊరికే ఊరికే భయపడుతుంది. మా వారు తినేసిన బోన్స్ అవి ఉంటాయి కదా, వేస్తూ ఉంటారు వాటికి, అవి అందుకే అలవాటు అయిపోయి ఇక్కడే ఉంటున్నాయి. చూడండి ఇవండి మనకి పైన హోల్స్ పెట్టినప్పుడు తీశారు కదా అవి. అవి ఇంకా పనమ్మాయి బయట పెట్టింది, రేపు పడేస్తానని చెప్పింది. ఇంకా చూడాలండి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది చూడండి, మీకు తెలుసా, రైస్ ఎప్పుడైనా మనకి మిగిలిపోయినప్పుడు కొంచెమే ఉన్నప్పుడు అది మనం అలా ఎండబెట్టుకుని వాటిని వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను మీకు అది. ఇంకా రేపటికి ఇడ్లీ, ఇడ్లీ అంటే చిన్నుకి చాలా ఫేవరెట్ అండి. ఇంకా ఇడ్లీకి అయితే వేసేస్తాను. ఒక గ్లాస్ వేసుకుంటున్నాను, ఒక చిన్న ఒక మీడియం సైజ్ గ్లాస్ వేసుకుంటాను. వన్ is to three రేషియోలో ఇడ్లీ రవ్వ వేస్తాను. చాలా చక్కగా వస్తాయి. చక్కగా నెయ్యి వేసుకొని దాంట్లో ఎక్కువ టమాటో చట్నీ, పచ్చి టమాటాలతో టమాటో చట్నీ చేస్తే మా అందరికి ఇష్టం అనమాట. మా వారు ఏదైనా తింటారు, కానీ మాకు చిన్నుకి నాకైతే అది ఇష్టం. ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టేసుకున్నాను. లంచ్ అయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇడ్లీ పిండి అయితే రెడీ చేయాలి. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలండి. మార్నింగే లేస్తున్నాం కదా, కాసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా స్నాక్స్ కోసం ఇవి బయట తీసుకొచ్చినవి ఇంకా ఇంట్లో చేయడం అయితే అవ్వట్లేదు, ఇంకా బయట తీసుకొచ్చినయే ఎక్కువేం తెచ్చుకోమండి. ఒక కర్ర కిలో నా నేనైతే అసలు తినండి ఇవి. మా వారికి లంచ్లోకి పంపిస్తానన్నమాట స్నాక్స్. ఇంక ఇట్లా కాసేపు అయితే ఇవన్నీ సర్దేసుకుని మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇంకా నిద్ర వస్తుంది. చిన్న వచ్చే లోపల అలారం పెట్టుకుని కాసేపు పడుకుందాము అని. ఇంకా మార్నింగే బైబిల్ చదవాలండి, చదవలేదు ఈరోజు. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి బైబిల్ చదువుకుందాము అనేసి స్టార్ట్ చేసాను. మళ్ళీ ఈవినింగ్ అంటే నాకు ట్యూషన్స్ అవి ఉంటాయి.
డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఫ్రీ టైం ఉంటుంది కానీ మా వారు ఉంటారు కానీ డిస్టర్బెన్స్గా ఉంటుంది, పిలుస్తా ఫోన్స్ వస్తూ ఉంటాయి, పేరెంట్స్ చేస్తూ ఉంటారు, అట్లా కుదరదని ఇంకా డే టైమే వాళ్ళు లేనప్పుడే చదువుకుంటాను. ఇప్పుడైతే నేను మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశానండి. ఆదికాండం అయిపోయింది, ఇప్పుడు నిర్గమకాండం స్టార్ట్ చేశాను. ఇది ఇందులో బైబిల్తో పాటు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కూడా ఉంటాయి. ఇది మా వారిది, చాలా బాగుంటుంది బైబిల్ అయితే. అంటే నేను హ్యా నాకు చిన్న బైబిల్ రెండు ఉన్నాయి, మీడియం ఉంది, మరీ చాలా చిన్నది కూడా ఉంది. ఇదే మా వారిది అనమాట. కానీ నేను ఇంట్లో దీంట్లోనే చదువుతూ నేను టిక్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ నేను చూసారు కదా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. నాకైతే చాలా వరకు తెలుసండి, ఎందుకంటే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తాతయ్య వాళ్ళందరూ కూడా లూథరన్ చర్చ్కి వెళ్ళేవారు కాబట్టి నాకు ఆల్మోస్ట్ చాలా వరకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తెలుసు, పాడడం కూడా వచ్చు. ఇంకా అలా అనమాట. ఇప్పుడైతే నిర్గమకాండం స్టార్ట్ చేశానండి. డైలీ బైబిల్ చదువుకోవాలి కదండి ఖచ్చితంగా. ఇంకా అలా చదువుకుని కాసేపు రెస్ట్ తీసుకున్నాక చిన్ను వచ్చే టైం అయింది. ఇంకా అక్క కాల్ చేశారు, అక్క ఏదో పని మీద ఇటు వచ్చారంట. ఇంకా ఫోన్ చేస్తే నేను కూడా కిందకు వచ్చాను. ఇంకా చిన్ను కోసం అక్క వెళ్ళి తీసుకొస్తుంది, ఇక్కడే కదా అని నడిచి వెళ్ళింది. చిన్ను వచ్చేస్తుందండి, కానీ కుక్కలే, ఈ చిన్న కుక్క పిల్లలు మనకు వచ్చేస్తాయి. అక్కడ పరిగెత్తుకుంటూ వస్తుంది కుక్కలు వస్తాయని, కట్ చేస్తే ఇక్కడ కూడా కుక్కలు ఉన్నాయి. మామూలుగా భయపడలేదు పాపం చిన్ను. ఓకే అండి, బాయ్.